టెక్స్టైల్ రంగ అభివృద్ధిగా శ్రీధర్ బాబు గారు మంత్రిగా, నేను పార్లమెంటు సభ్యుడిగా ఆనాడు కూడా కావూరు సాంబశివరావు గారు తీసుకొచ్చిన నుంచి మొదలుపెట్టుకుంటే, అప్గ్రేడేషన్ నుంచి మొదలు పెట్టుకుంటే అనేక రకాల కార్యక్రమాలకు ఆ రోజు నాంది పలికినాం. కార్యక్రమాలు నిరంతర ప్రక్రియ అభివృద్ధి అనేది అందులో భాగంగా ఈరోజు ఇక్కడ బెంగళూరుకు సంబంధించినటువంటి मैं आज आपको करीमनगर डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन की तरफ से आपको हार्दिक स्वागत करते हैं। अप्रैल पार्क के लिए जो भी मालिक है, आने वाला दिन में यहाँ हम लोग सरकार की तरफ से आश्वासन दिलाते हैं, कुछ भी तकलीफ नहीं होगा और आपका इंडस्ट्री आगे बढ़ा सकते और यहाँ के लोगों को एम्प्लॉयमेंट भी मिले और आपका इंडस्ट्री भी अच्छा आगे बढ़े, ये हमारा इच्छा है, सरकार का इच्छा है। ఈరోజు వర్క్ టు ఓనర్ కార్యక్రమాన్ని ఆనాడు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏ విధంగా కానీ వీళ్ళని అభివృద్ధి చేయాలని అప్పటి నుంచి తీసుకున్న కార్యక్రమం పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ బాబు గారు, మేము గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ అంతా కూడా ఇప్పుడున్నటువంటి మొదటి సంవత్సరంలో కొన్ని రైతాంగ ఇతరత్ర కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇచ్చాం. ఇప్పుడు చేనేత రంగానికి సంబంధించి తప్పకుండా ఉపాధిపరమైనటువంటి అంశాలు అనేక రకాలుగా పిల్లలకు సంబంధించి జీవో నెంబర్ 1 ద్వారా రాష్ట్రంలో ప్రభుత్వ గుడ్డలు ఉపయోగించే వాళ్ళందరూ కూడా మరి ఇక్కడ నుంచి తీసుకోవాలనేది, దాని తర్వాత పిల్లలకు దేశ రాష్ట్రంలో బడి పిల్లలతో పాటుగా అందరికీ అవసరమైనటువంటి బట్టలు కూడా ఇక్కడి నుంచే తీసుకుంటా ఉన్నాం. మహిళా సంఘాలకు ప్రతి అక్క చెల్లెకు 2 చీరల చొప్పున సంవత్సరానికి ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకొని ఆ చీరలు కూడా ఆర్డర్ చేయడం జరిగింది. ఇవాళ చిన్న చిన్న సమస్యలతోటి విద్యుత్ పరమైన ఇబ్బందులు వస్తే ప్రభుత్వం ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయకుండా పనులు ఆగద్దని, పాత వాటికి సంబంధించిన అంశాన్ని ఇప్పుడు తెర మీదకి తేవద్దని, పనులు యథావిధిగా కొనసాగి సరి అయిన సమయంలో అవి అందించాలనేటువంటి ఆదేశాలను ఇవ్వడం జరిగిందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఆనాడు ఈ చేనేత రంగానికి సంబంధించి ఒక విపత్కర పరిస్థితి ఉంటే పబ్లిక్ గార్డెన్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చి మహిళా సంఘాలందరికీ కూడా ఆనాడు నేను మార్క్ఫెడ్ చైర్మన్ వారి ప్రభుత్వం ఇంపు 5-5 లక్షల రూపాయలు మహిళా సంఘాలకు ఇచ్చి సిరిసిల్ల ప్రాంతానికి దాదాపు 12,000 పైన అంత్యోదయ కార్డులు ఇచ్చి ఇక్కడ ప్రాంతంలో ఎటువంటి ఆత్మహత్యలు జరగద్దు, అధైర్యపడకండి, ప్రభుత్వం ఉన్నదని ర్యాలీలు కూడా తీసి ధైర్యంగా ఈ ప్రాంత చేనేత అన్నలందరికీ అండగా ఉన్నాం. ఇవాళ మరొక్కసారి ఈ ప్రాంతంలో ముందైతే ఎవరి ఆకలితో కానీ ఇతరత్ర ఇబ్బందులకు ఇబ్బంది పడుతున్న రాష్ట్రం మొత్తం సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని అత్యధికంగా ఉపయోగపడే విధంగా సిరిసిల్ల ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి చేనేత వర్గం ఇది ఒక అవకాశంగా తీసుకునేటువంటి కార్యక్రమం ఉంది. ఈరోజు సన్న బియ్యం సంబంధించి వస్తే మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు మంత్రి గారు అంటున్నది కేంద్రమే మా నరేంద్ర మోడీ ఫోటో పెట్టాలని. దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. అందులో దాదాపు 20 రాష్ట్రాలు బీజేపీ పాలిత ప్రాంతాలు.